ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 24 సెప్టెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా మీ బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది. ప్రశ్న: సత్యమైన మీ నావకు తుఫాను ఎందుకు వస్తుంది? జవాబు: ఎందుకంటే ఇప్పుడు కృత్రిమాలు చాలా వచ్చేసాయి. కొంతమంది స్వయాన్ని తామే భగవంతుడు అని చెప్పుకుంటారు. కొంతమంది రిద్ధి సిద్ధులను చూపిస్తారు. అందుకే మనుషులు సత్యమైందేదో కనుక్కోలేకున్నారు. సత్యమైన నావను కదిలించేందుకు ప్రయత్నిస్తారు. కానీ సత్యమైన మీ నావ ఎప్పుడూ మునిగిపోదని మీకు తెలుసు. ఎవరైతే ఈరోజు విఘ్నాలు కలిగిస్తారో వారే రేపు స్వర్గానికి దారి ఇక్కడ మాత్రమే లభిస్తుందని అర్థం చేసుకుంటారు. అందరికీ ఉండే దుకాణం ఇదొక్కటే. ఓం శాంతి, ఓం శాంతి అని తండ్రి తన ఆత్మిక పిల్లలకు అనగా ఆత్మలకు చెప్తున్నారు. ఎందుకంటే ఆత్మ చెవుల ద్వారా వింటుంది, ఆత్మలోనే ధారణ అవుతుంది. తండ్రి ఆత్మలో జ్ఞానం నిండుగా ఉంది. పిల్లలు ఈ జన్మలో ఆత్మాభిమానులు కావాలి. భక్తి మార్గంలో 63 జన్మలు మీరు దేహాభిమానంలో ఉంటూ ఆత్మ అంటే ఏమిటో తెలియకుండా ఉంటారు. ఆత్మ తప్పకుండా ఉంటుంది. ఆత్మనే శరీరంలో ప్రవేశిస్తుంది. దుఃఖం కలిగేది ఆత్మకే. పతితాత్మ, పావనాత్మ అని కూడా అంటారు. పతిత పరమాత్మ అని ఎప్పుడూ వినలేదు. అందరిలో పరమాత్మ ఉంటే పరమాత్మ పతితుడై ఉండాలి. కావున ముఖ్యమైన విషయం ఆత్మాభిమానులు కావటం. ఆత్మ ఎంతో చిన్నది. అందులో పాత్ర ఎలా నిండి ఉందో ఎవరికీ తెలియదు. మీరు కొత్త విషయాలు వింటున్నారు. ఈ స్మృతి యాత్ర కూడా తండ్రి నేర్పిస్తారు. ఇతరులెవ్వరూ నేర్పించలేరు. అందులో శ్రమ కూడా ఉంది. క్షణక్షణం స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఈ ఎమర్జెన్సీ లైట్ బ్యాటరీ ద్వారా నడుస్తుంది. దీన్ని మళ్ళీ ఛార్జ్ చేస్తారు. తండ్రియే అందరికంటే గొప్ప శక్తి. అనేక ఆత్మలున్నాయి. అందరూ తండ్రి నుండే నేర్చుకోవాలి. తండ్రి సర్వశక్తివంతులు. మనకు వారితో యోగం లేకుంటే ఛార్జ్ ఎలా అవుతుంది? డిశ్చార్జ్ అయ్యేందుకు ఒక కల్పమంతా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యిందని ఇప్పుడు మళ్ళీ ఛార్జ్ చేసుకోవాలని పిల్లలైన మీకు తెలుసు.
ఛార్జ్ ఎలా చేసుకోవాలి? బాబా అంటున్నారు, నాతో యోగం చేయండి. ఇది చాలా సులభంగా అర్థం చేసుకునే విషయం. నాతో బుద్ధి యోగం జోడిస్తే ఆత్మలైన మీలో శక్తి నింపుకుని సతోప్రధానం అయిపోతారు. చదువు అనగా సంపాదన. స్మృతి ద్వారా మీరు పావనంగా అవుతారు. ఆయువు పెరుగుతుంది, బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. నేను తండ్రిని ఎంత సమయం స్మృతి చేస్తున్నాను అని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. తండ్రిని మర్చిపోయినందునే బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది. ఎవరికి తండ్రితో సత్యమైన కనెక్షన్ అంటే సంబంధం లేదు. పిల్లలైన మీది మాత్రమే సత్యమైన కనెక్షన్. తండ్రిని స్మృతి చేయకుంటే జ్యోతి ఎలా వెలుగుతుంది? జ్ఞానం కూడా ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. జ్ఞానం అంటే పగలు, భక్తి అనగా రాత్రి అని మీకు తెలుసు. ఆ తర్వాత రాత్రిపై వైరాగ్యం ఏర్పడుతుంది. మళ్ళీ పగలు ఆరంభమవుతుంది. రాత్రిని మర్చి ఇప్పుడు పగలను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. స్వర్గం అంటే పగలు, నరకం అంటే రాత్రి. పిల్లలైన మీరిప్పుడు చైతన్యంగా ఉన్నారు. ఈ శరీరం ఇప్పుడు వినాశనమవుతుంది. మట్టితో తయారయ్యి మట్టిలోనే కలిసిపోతుంది. ఆత్మ అవినాశి కదా. అయితే బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎంతో తెలివిగలవారిగా అవుతున్నారు. మీ బుద్ధి ఇంటి వైపుకు వెళ్తుంది. అక్కడి నుండే మనం వచ్చాము. ఇక్కడ సూక్ష్మవతనం గురించి తెలుసుకున్నారు. అక్కడ 4 భుజాల విష్ణువును చూపిస్తారు. ఇచ్చట 4 భుజాలు ఎవరికీ ఉండవు. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులుగా అవుతారని, అందుకే విష్ణువుకు 4 భుజాలు చూపించారని ఎవరి బుద్ధిలోనూ ఉండదు. ఈ విషయాలు తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. ఆత్మలోనే సంస్కారాలు నిండుతాయి. ఆత్మనే తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతుంది. ఆత్మలే తండ్రిని పిలుస్తాయి. ఓ బాబా, మేము డిశ్చార్జ్ అయిపోయాము, ఇప్పుడు మీరు రండి, మేము మళ్ళీ ఛార్జ్ చేసుకోవాలి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీరు ఎంత స్మృతి చేస్తారో అంత శక్తి వస్తుంది. తండ్రిపై చాలా ప్రేమ ఉండాలి. బాబా, మేము మీ వారము, మీ జతలోనే ఇంటికి వస్తాము. తల్లిగారి ఇంటి నుండి అత్తవారింటికి తీసుకెళ్తారు కదా. ఇక్కడ మీకు అలంకరించే తండ్రులు ఇరువురు లభించారు. అలంకారం చాలా బాగుండాలి, అనగా సర్వగుణ సంపన్నులు కావాలి. నాలో ఏ అవగుణాలు లేవు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి.
మనసులో తుఫాన్లు భలే వచ్చినా అవి కర్మలోకి తీసుకురావటం లేదు కదా, ఎవరికి దుఃఖమివ్వటం లేదు కదా అని ప్రశ్నించుకోవాలి. తండ్రి దుఃఖహర్తనే కాక సుఖకర్త కూడా అయ్యారు. మనం కూడా అందరికీ సుఖంనిచ్చే మార్గం చూపిస్తాము. బాబా చాలా చాలా యుక్తులు తెలుపుతూ ఉంటారు. మీరు ఒక సైన్యం, మీ పేరే ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీలు. ఎవరైనా లోపలికి వస్తే మొట్టమొదట మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎవరి వద్దకు వచ్చారు అని అడగండి. మేము బీకేల వద్దకు వచ్చామని చెప్తారు. మంచిదే. అయితే బ్రహ్మ ఎవరు? ప్రజాపిత బ్రహ్మ పేరు ఎప్పుడైనా విన్నారా అని అడగాలి. ప్రజాపితకు మీరు కూడా పిల్లలే, అందరూ ప్రజలే కదా. వారు మీ తండ్రే, కానీ మీకు తెలియదు. బ్రహ్మ కూడా ఎవరో ఒకరికి పుత్రుడిగానే ఉంటారు కదా. వారి తండ్రికి కంటికి కనిపించే శరీరం ఏది లేదు. బ్రహ్మ, విష్ణు, శంకర్లు ఈ ముగ్గురి పైన శివబాబా ఉన్నారు. ఈ ముగ్గురి రచయిత అయినందున వారిని త్రిమూర్తి శివ అని అంటారు. పైన ఉండేది శివబాబా, ఆ తర్వాత ఈ ముగ్గురు అంటే బ్రహ్మ, విష్ణు, శంకర్లు ఉంటారు. వంశవృక్షం ఉంటుంది కదా. బ్రహ్మకు తప్పకుండా భగవంతుడే తండ్రిగా ఉంటారు. వారు ఆత్మలకు తండ్రి. అయితే బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? తండ్రి చెప్తున్నారు, నేను ఇతనిలో ప్రవేశించి ఇతనికి బ్రహ్మ అని పేరు పెడతాను. పిల్లలైన మీకు కూడా కొత్త పేర్లు పెట్టాను. అలాగే ఇతనికి కూడా బ్రహ్మ అని పేరు పెట్టాను. ఇది నా దివ్య అలౌకిక జన్మ అని బాబా అంటారు. పిల్లలైన మిమ్మల్ని దత్తత తీసుకుంటాను. ఇతనిలో ప్రవేశించి మీకు వినిపిస్తాను. అందుకే ఇతన్ని బాప్దాదా అని అంటారు. ఎవరిలో ప్రవేశించానో వారి ఆత్మ ఏమో ఉంటుంది కదా, దాని పక్కనే వచ్చి కూర్చుంటాను. రెండు ఆత్మల పాత్ర ఇక్కడ చాలా జరుగుతుంది. ఆత్మను పిలిచినప్పుడు అది వచ్చి ఎక్కడ కూర్చుంటుంది? తప్పకుండా బ్రాహ్మణుని ఆత్మ పక్కనే వచ్చి కూర్చుంటుంది. అలాగే ఇక్కడ కూడా రెండు ఆత్మలు ఉన్నాయి, బాప్ మరియు దాత, అంటే తండ్రి మరియు అన్న. ఈ బ్రహ్మకు కూడా తన జన్మల గురించి తెలియదు. మీకు కూడా మీ జన్మల గురించి తెలియదని తండ్రి చెప్తున్నారు.
కల్పకల్పము 84 జన్మల చక్రంలో తిరిగి మళ్ళీ వాపస్ వెళ్తామని ఇప్పుడు మీకు స్మృతి కలిగింది. ఇది సంగం యుగం. ఇప్పుడు బదిలీ అవుతారు. యోగం వలన మీరు సతో ప్రధానంగా అవుతారు. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. తర్వాత మరలా సత్యుగంలోకి వస్తారు. బుద్ధిలో మొత్తం చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. వివరాలైతే తెలియవు. వృక్షానికి కూడా ఆయువు ఉంటుంది. తర్వాత అది ఎండిపోతుంది. ఇక్కడ కూడా మానవులంతా ఎండిపోయి ఉన్నారు. అందరూ పరస్పరం ఒకరికొకరు దుఃఖం నిచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు అందరి శరీరాలు సమాప్తమైపోతాయి. ఆత్మలు మాత్రం వెళ్ళిపోతాయి. ఈ జ్ఞానం తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. తండ్రియే విశ్వ సామ్రాజ్యంను ఇస్తారు. ఆ తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? స్మృతిలో ఉండనందున మాయతో చంపదెబ్బలు తింటారు. అన్నిటికంటే పెద్ద దెబ్బ వికారాలది. బ్రాహ్మణులైన మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు కదా, కనుక తుఫాన్లు మీకే వస్తాయి. అయితే ఏ వికర్మలు చేరాదు. వికర్మలు చేస్తే ఓడిపోతారు. ఈ పని చేయాల్సి వస్తుందని బాబాను అడుగుతారు. పిల్లలు విసిగిస్తే కోపం వస్తుందని అంటారు. పిల్లలను బాగా సంభాళించుకోకుండా ఉంటే చెడిపోతారు. ప్రయత్నించి కొట్టకుండా చూసుకోవాలి. కృష్ణుని నోటికి కట్టివేసినట్లు చూపిస్తారు కదా, కట్టేసి అన్నం పెట్టకండి. ఏడ్చి ఏడ్చి ఇక చేయనని అంటారు. పిల్లలు కనుక మళ్ళీ తప్పు చేస్తారు. శిక్షణ ఇవ్వాలి. బాబా కూడా పిల్లలకు శిక్షణిస్తారు. పిల్లలు ఎప్పుడూ వికారాలకు వశమవ్వకండి. కులకలంకితులుగా అవ్వకండి. లౌకికంలో కూడా ఎవరైనా కుపుత్రులుగా ఉంటే ముఖం ఇంత నల్లగా ఎందుకు చేసుకున్నావు, కులానికి కలంకం తెస్తున్నావు అని తల్లిదండ్రులు అంటారు. ఓటమి గెలుపు, గెలుపు ఓటమి జరుగుతూ జరుగుతూ చివరికి గెలుస్తారు. ఇది సత్యమైన నావ. తుఫాన్లు చాలా వస్తాయి. ఎందుకంటే చాలామంది అసత్యమైన వారు వచ్చేశారు. కొంతమంది స్వయాన్ని తామే భగవంతుడని చెప్పుకుంటారు. కొందరు ఇంకేదో చేస్తారు. మంత్రతంత్రాల ప్రభావాన్ని కూడా చాలా చూపిస్తారు. సాక్షాత్కారాలు కూడా చేయిస్తారు. సర్వులకు సద్గతినిచ్చేందుకే తండ్రి వస్తారు. ఆ తర్వాత ఈ అడవి కానీ అడవిలో ఉండేవారు కానీ ఉండరు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. ఈ పాత ప్రపంచం శ్మశానమైపోయిందని మీకు తెలుసు. చనిపోయే వారిపై ఎవరు మనసు పెట్టుకోరు. ఈ ప్రపంచం సమాప్తమయ్యే ఉంది. వినాశనం అవ్వనే అవుతుంది.
నూతన ప్రపంచం పాతదైనప్పుడే తండ్రి వస్తారు. తండ్రిని బాగా స్మృతి చేస్తే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. బాబా మురళి చాలా బాగా చదివి వినిపిస్తారు. కానీ స్మృతి అనే పదును లేకుంటే కత్తికి శక్తి ఉండదు. స్థూలమైన పదును గల కత్తి కాదు. ఇది కొత్త విషయం ఏమీ కాదని తండ్రి చెప్తున్నారు. 5000 సంవత్సరాల క్రితం కూడా వచ్చారు. ఇంతకు ముందు ఎప్పుడు కలిశారు అని తండ్రి అడుగుతారు. కల్పక్రితం కలిశామని అంటారు. డ్రామా తానే పురుషార్థం చేయిస్తుందని కొంతమంది అంటారు. ఇప్పుడు డ్రామా పురుషార్థం చేయిస్తూ ఉంది కదా, కనుక చేయండి. ఒకే చోట కూర్చుండిపోరాదు. ఎవరైతే కల్పక్రితం పురుషార్థం చేశారో వారే చేస్తారు. ఇంతవరకు రానివారు రావాలి. ఎవరైతే జ్ఞానంలో నడుస్తూ నడుస్తూ వెళ్ళిపోయారో, వివాహం మొదలైనవి చేసుకున్నారో వారు కూడా డ్రామాలో పాత్ర ఉంటే వచ్చి మళ్ళీ పురుషార్థం చేస్తారు. ఎక్కడికి వెళ్తారు? అందరూ తండ్రి వద్దకే వచ్చి తోక ఆడించాలి, అంటే సంతోషించాలి. భీష్మ పితామహులు మొదలైన వారు కూడా చివర్లో వస్తారని రాయబడి ఉంది కదా. ఇప్పుడైతే అహంకారంతో ఉన్నారు. ఆ తర్వాత వారి గర్వం అంతా సమాప్తమైపోతుంది. మీరు కూడా ప్రతి 5000 సంవత్సరాల తర్వాత పాత్రను అభినయిస్తారు, రాజ్య పదవి పొందుతారు, మళ్ళీ పోగొట్టుకుంటారు. రోజురోజుకు సెంటర్లు వృద్ధి చెందుతూ ఉంటాయి. విశేషంగా దేవీ దేవతల పూజారులైన భారత్వాసులకు సత్యుగంలో దేవీ దేవతలు ఉండేవారని, అందుకే మీరు వారిని పూజిస్తున్నారని అర్థం చేయించాలి. క్రైస్తవులు యేసుక్రీస్తును మహిమ చేస్తారు. మనము ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని మహిమ చేస్తాము. దీనిని స్థాపించిందెవరు? వారు కృష్ణుడు స్థాపించారని భావించి అతన్నే పూజిస్తారు. మీరు కూడా నెంబర్ వారుగా ఉన్నారు. కొంతమంది కొంత శ్రమను, మరికొందరు మరింత శ్రమను చేస్తూ ఉంటారు. గోవర్ధన పర్వతాన్ని వ్రేలుతో ఎత్తినట్లు చూపిస్తారు కదా. ఇప్పుడు ఇది పాత ప్రపంచం. వస్తువులన్నిటి నుండి శక్తి తరిగిపోయింది. బంగారం కూడా గనుల నుండి వెలువడటం లేదు. స్వర్గంలో అయితే బంగారంతోనే భవనాలు తయారవుతాయి. ఇప్పుడు ప్రభుత్వం విసిగిపోతూ ఉంది, ఎందుకంటే అప్పు చెల్లించవలసి వస్తుంది. అక్కడైతే అపారమైన ధనరాశులు ఉంటాయి. గోడలకు కూడా వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటాయి. వజ్రాలను పొదిగించుకునే అభిరుచి ఉంటుంది.
అక్కడ తక్కువ ఉండనే ఉండదు. అపారమైన ఖజానాలు ఉంటాయి. అల్లా అవులుద్దీన్ నాటకాన్ని కూడా చూపిస్తారు. దీపాన్ని రుద్దుతూనే భవనం వచ్చేస్తుంది. ఇక్కడ కూడా దివ్య దృష్టి లభించిన వెంటనే స్వర్గంలోకి వెళ్ళిపోతారు. అక్కడ రాకుమార్ రాకుమారీల వద్ద మురళీ మొదలైన వస్తువులన్నీ వజ్రాలతో చేయబడి ఉంటాయి. ఇక్కడ అలాంటి వస్తువులు ధరిస్తే దోచుకొని వెళ్ళిపోతారు. కత్తితో పొడిచైనా లాక్కెళ్తారు. అక్కడ ఇలాంటి విషయాలు జరగవు. ఈ ప్రపంచం చాలా పురాతనమైన మురికి పట్టిపోయింది. ఈ లక్ష్మీనారాయణ ప్రపంచం చాలా బాగుండేది. వజ్ర వైడూర్యాల భవనాలు ఉండేవి. ఒంటరిగా వారు మాత్రమే ఉండరు కదా, దానిని స్వర్గమని అంటారు. మనం స్వర్గానికి అధికారులుగా ఉండేవారమని మీకు తెలుసు. ఈ సోమనాథ మందిరాన్ని మనమే నిర్మించాము. ఒకప్పుడు ఎలా ఉన్నాను, తర్వాత భక్తి మార్గంలో మందిరాలు నిర్మించి ఎలా పూజించాను అని ఇతను అర్థం చేసుకుంటాడు. ఆత్మకు తన 84 జన్మల జ్ఞానం ఉంది. ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉండేవి, అవన్నీ ఎక్కడకు పోయాయి? కొద్ది కొద్దిగా నెమ్మదిగా అన్నీ సమాప్తమవుతూ పోయాయి. ముస్లింలు వచ్చి దోచుకుని వెళ్ళి గొర్రెలను వజ్రాలతో అలంకరించుకున్నారు. తాజ్మహల్ మొదలైన వాటిని కట్టించారు. ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం వారు అక్కడి నుండి తవ్వుకొని తీసుకువెళ్లారు. ఇప్పుడు వజ్రాలే లేవు. భారతదేశం బికారీగా అయిపోయింది. అన్ని చోట్ల అప్పులు తీసుకుంటూ ఉంది. ధాన్యము, పంచదార మొదలైనవేవి లభించటం లేదు. ఇప్పుడు విశ్వాన్ని పరివర్తన చేయాలి. కానీ అంతకుముందే ఆత్మ బ్యాటరీని సతోప్రధానంగా చేసుకునేందుకు ఛార్జ్ చేసుకోవాలి. అందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. బుద్ధియోగం తండ్రితో ఉండాలి. వారి నుండే వారసత్వం లభిస్తుంది. ఇందులోనే మాయ యుద్ధం చేస్తుంది. ఇంతకుముందు మీకు ఈ విషయాలు అర్థమయ్యేవి కాదు. ఇతరుల వల్లనే మీరు కూడా ఉండేవారు. ఇప్పుడు మీరు సంగం యుగానికి చెందినవారు, వారంతా కలియుగానికి చెందినవారు. వీరు నోటికి వచ్చిందంతా చెప్తారని మనుషులు అంటారు. కానీ అటువంటి వారికి అర్థం చేయించేందుకు యుక్తులు కూడా ఉంటాయి కదా. నెమ్మది నెమ్మదిగా మీరు వృద్ధి చెందుతూ ఉంటారు. ఇప్పుడు బాబా చాలా పెద్ద విశ్వవిద్యాలయాన్ని తెరుస్తున్నారు. ఇందులో అర్థం చేయించేందుకు చిత్రాలు కావాలి కదా. పోను పోను ఈ చిత్రాలన్నీ ట్రాన్స్లేట్ చిత్రాలుగా తయారవుతాయి. వాటి ద్వారా అర్థం చేయించడం మీకు సులభమవుతుంది.
మనం మళ్ళీ మన సామ్రాజ్యాన్ని తండ్రిని స్మృతి చేయటం ద్వారా, వారిచ్చు జ్ఞానం ద్వారా స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. కానీ మాయ మధ్యలో చాలా మోసగిస్తుంది. తండ్రి అంటున్నారు, మోసపోకుండా తప్పించుకోండి. బాబా యుక్తులు తెలిపిస్తూనే ఉంటారు. తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయని, మీరు ఈ లక్ష్మీనారాయణులుగా అవుతారని చెప్తూ ఉండండి. ఈ బ్యాచ్లు మొదలైనవన్నీ స్వయం భగవంతుడే తయారు చేశారు. అందువలన అవంటే ఎంత గౌరవం ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సర్వగుణాలతో స్వయాన్ని అలంకరించుకోవాలి. ఎప్పుడూ ఎవరికి దుఃఖమివ్వరాదు. అందరికీ సుఖంనిచ్చు దారిని తెలపాలి. సెకండ్ పాయింట్, మొత్తం ప్రపంచమంతా శ్మశానంగా తయారైంది. అందువలన దీనిపై మనసు ఉంచరాదు. ఇప్పుడు మనం బదిలీ అవుతున్నామనే స్మృతిలో ఉండాలి. మనము నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈరోజు వరదానము, మాయా లేక విఘ్నాలతో సురక్షితంగా ఉండే బాప్దాదా యొక్క ఛత్రఛాయకు అధికారీ భవ. ఎవరైతే బాప్దాదా యొక్క అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలుగా ఉన్నారో వారికి బాప్దాదా యొక్క ఛత్రఛాయ అధికార రూపంలో ప్రాప్తిస్తుంది. ఆ ఛత్రఛాయలోకి వచ్చేందుకు మాయకు శక్తి లేదు. వారు సదా మాయపై విజయులుగా అయిపోతారు. ఈ స్మృతి రూపీ ఛత్రఛాయ సర్వ విఘ్నాల నుండి సురక్షితంగా చేస్తుంది. ఛత్రఛాయలో ఉండే వారి వద్దకు ఏ ప్రకారమైన విఘ్నము రాలేదు. ఛత్రఛాయలో ఉండేవారికి అతి కష్టమైన విషయం కూడా సహజమైపోతుంది. పర్వతం సమానమైన విషయాలు దూది సమానంగా అనుభవమవుతాయి. స్లోగన్: ప్రభు ప్రియులు, లోకప్రియులు మరియు స్వయం ప్రియులుగా అయ్యేందుకు సంతుష్టతా గుణాన్ని ధారణ చేయండి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగంను జ్వాలారూపంగా చేయండి.
విశేషంగా స్మృతి యాత్రను శక్తిశాలిగా తయారు చేసుకోండి. జ్ఞానస్వరూపం యొక్క అన్వీల్గా అవ్వండి. శ్రేష్ఠాత్మలైన మీ శుభవృత్తి, కళ్యాణ వృత్తి మరియు శక్తిశాలి వాతావరణం అనేక మంది తపిస్తున్న, వెతుకుతున్న, ఆక్రందనలు చేస్తున్న ఆత్మలకు ఆనందము, శాంతి మరియు శక్తి యొక్క అనుభూతిని చేయిస్తాయి. అచ్చా, ఓం శాంతి.